Hello అండి, నేను ప్రణీత. ఎలా ఉన్నారంతా? బీబీ స్టార్ట్ కాలేదు కదమ్మా, అప్పుడే వచ్చావేంటి అంటారా? అవునండి, బట్ బీబీకి కొంచెం దగ్గరగా ఉండే టాపిక్తోనే వచ్చాను. టాపిక్ ఏంటి అంటే స్టార్ మా ముద్దు బిడ్డలు. ఏంటమ్మా స్టార్ మా మీద పడ్డావంటారా? చెప్తా అండి, చెప్తా. సో మా టీవీలో ఒక cycle of chain reality shows జరుగుతాయండి, లైక్ సాటర్డే అండ్ సండే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడానికి. సో ముందు బిగ్ బాస్ జరుగుతుంది, బిగ్ బాస్ తర్వాత సూపర్ సింగర్ అని, తర్వాత నీతోనే డ్యాన్స్ అనే డ్యాన్స్ రియాలిటీ షో, ఇలా లూప్ ఆఫ్ థింగ్స్ని సర్కిల్ చేస్తూ ఉంటారనమాట. త్రీ మంత్స్ అది, త్రీ మంత్స్ ఇది, త్రీ మంత్స్ ఇది, ఇలా. సో అలా ఒక cycle of reality show slot ఉంటుంది కదా మా T V prime time nine to ten something. ఆ స్లాట్లో బిగ్ బాస్ తర్వాత సూపర్ సింగర్ వచ్చింది. సూపర్ సింగర్ తర్వాత మొన్న నీతోనే డ్యాన్స్ సీజన్ టూ వచ్చింది. అది నిన్న సండే రోజు ఫినాలే అయిపోయింది. సో సండే రోజు ఫినాలే అయిందన్నా కదా, విన్నర్స్ అమర్దీప్ అండ్ తన wife Teju. Congratulations to them. Amar చాలా బాగా డ్యాన్స్ చేస్తాడు, మనందరికీ తెలుసు. సో అమర్తో పాటుగా అమర్ ఎనర్జీని మ్యాచప్ చేస్తూ డ్యాన్స్ చేయడం వాళ్ళ వైఫ్ తేజుకి ఆబ్వియస్లీ అదేం పెద్ద ఈజీ థింగ్ కాదు. అండ్ లాస్ట్ సీజన్ సీజన్ వన్లో అమర్ అండ్ తేజు రన్నరప్గా ఉండే, ఎవరితో? సందీప్ మాస్టర్ అండ్ వాళ్ళ వైఫ్ జ్యోతితో. అండ్ వాళ్ళు ఈ సీజన్ వైల్డ్ కార్డ్లో తెచ్చారు అమర్ అండ్ తేజుని. వాళ్ళు సీజన్ బిగినింగ్ నుంచి లేరు. అండ్ వైల్డ్ కార్డ్లో వచ్చిన వీళ్ళు లాస్ట్ ఇద్దరు ఎవరంటే Vishwa and Nayani Pavani versus Amar and Teju. So Amar and Teju win అయ్యారు. విన్ అయ్యే అర్హత ఉందా అంటే షూర్గా అండి. అమర్, నేను ఇందాక చెప్పినట్టు Amar is a good dancer and అమర్కి win అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అండ్ యాక్చువల్గా చాలా బాగా పర్ఫామ్ చేశారు ఫినాలే. ఫినాలే అని కాదు, వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఎండ్ అంటే వాళ్ళు ఎన్ని ఎపిసోడ్స్లో అయితే ఉన్నారో అన్ని ఎపిసోడ్స్లో అమర్ అండ్ తేజు వాళ్ళ బెస్ట్ ఇచ్చారు. అండ్ వాళ్ళు బెస్ట్ ఇస్తారనే ఒక ఐడియా ఆబ్వియస్లీ సీజన్ వన్ చూసిన ఎవరికైనా డెఫినెట్గా తెలుసు. సో మరి బాగా డాన్స్ చేసిన వాళ్ళు విన్ అయ్యారు, నీ బాధ ఏంటి, వాళ్ళు వైల్డ్ కార్డ్ అవ్వడమా అంటే, వైల్డ్ కార్డ్ అనేది మనం బిగ్ బాస్లో చూసినట్టే అండి. ఇప్పుడు వైల్డ్ కార్డ్లో వచ్చిన వాళ్ళు విన్నర్ కావద్దా అంటే షూర్గా అవ్వచ్చండి. వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తుంటే డెఫినెట్గా అవ్వచ్చు. లైక్ అర్జున్ మొన్న సీజన్లో సీజన్ సెవెన్ అర్జున్ మీద మనకి రాగానే ఎంత హోప్ వచ్చింది. వార్ వన్ సైడ్లా ఒక సైడే స్పై బ్యాచ్ స్పా బ్యాచ్ అలా జరుగుతున్న టైంలో అర్జున్ ఎంట్రీ మనకి చాలా రీఫ్రెషింగ్గా అనిపించింది. Wild cards are meant to get that spice into the game. So అలాంటి అమర్ తేజు విన్ అవ్వడం నాకేం ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళు ఎవరి మీద విన్ అయ్యారు అనే సర్కమ్స్టాన్సెస్ అది నా ప్రాబ్లంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు విన్ అయింది నేను చెప్పా కదా విశ్వ అండ్ నయని పావని మీద. ఇప్పుడు డాన్స్ స్కిల్స్ చూస్తే అండి ఇండివిజువల్గా సోఫార్ వేరే షోస్లో ఇట్లా చూస్తుంటే Amar is a best dancer than Vishwa, అది షూర్గా చెప్పొచ్చు. అంటే in on individual scale note అది for sure hands down Amar better dancer. So అలాంటి అమర్ వర్సెస్ నాన్ డాన్సర్ అయ్యి ఇంతవరకు ఇలాంటి ఏ షోలోనూ డాన్స్ చేయకుండా అంత లైక్ లీస్ట్ బాటమ్ లైన్ నుంచి ఫైనల్ టాప్ టూలోకి వచ్చిన Vishwa versus Amar, what did the improvement be అనేది కన్సిడర్ చేస్తే విశ్వ విన్ అవ్వాలండి ఫర్ మీ. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఇక్కడ దాకా Vishwa journey it's like amazing. విశ్వకి యాక్చువల్గా పార్ట్నర్ నేహా చౌదరి అండి. మనం సీజన్ సిక్స్లో చూసాం కదా, రేవంత్ విన్ అయిన సీజన్లో. సీజన్ సిక్స్లో ఉన్న నేహ తన ఒరిజినల్ పార్ట్నర్. అయితే తనకి మధ్యలో ఒక ఇంజురీ అయిందండి, నెక్ ఇంజురీ. ఏదో ఒక యాక్ట్ ప్రాక్టీస్లో తనకి నెక్ ఇంజురీ అయ్యి తను క్విట్ చేయాల్సి వచ్చింది. అలా ఒక ఫ్యూ వీక్స్ అయ్యాక ఆల్మోస్ట్ సీజన్ మిడిల్లో ఉన్నప్పుడు తను క్విట్ చేయాల్సి వస్తే నైని పావ్ని తన ప్లేస్ తీసుకొని అప్పటి నుంచి Nayani and Vishwa have been performing together. So already Vishwa అప్పటిదాకా కూడా they were doing good. Nayani Pavani కూడా మంచి డాన్సర్ కదా. నయని పావని వచ్చాక విశ్వ వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ఇంకా అన్బిలీవబుల్గా ఇంప్రూవ్ అయ్యాయి. వీక్ ఆఫ్టర్ వీక్ వాళ్ళు ఎంత మంచి పర్ఫార్మెన్సెస్ ఇచ్చారంటే, especially the last three four weeks నుంచి అండి, అసలు వాళ్ళ పర్ఫార్మెన్స్లో చాలా వావ్ ఫ్యాక్టర్స్, ఇలా కూడా చేయగలుగుతారా అనే ఒక, అంటే practice obviously practice under surveillance and everything, అంత బ్రిలియంట్గా పర్ఫామ్ చేశారు. అంత చేశాక ఐ వాళ్ళకి జడ్జెస్ సపోర్ట్ అండ్ జడ్జెస్ అంటే వాళ్ళ కమెంట్స్ కూడా అలాగే ఉన్నాయి. సో వాళ్ళు కదా విన్ అవ్వాలి, అదేంటి అని నాకు ఒక చిన్న ఇది అనిపించింది. I'm not taking side of Vishwa, I'm not taking side of Amar. Amar ఎంత బ్రిలియంట్ డాన్సర్, అమర్ ఎందుకు డిజర్వ్డ్ టు విన్ అనేది నేనే చెప్తున్నా. సో ఇక్కడ నాకు స్టార్మా ముద్దు బిడ్డల మీద మళ్ళీ బిగ్ బాస్లో ముద్దు బిడ్డని లాగుతూ ఉంటారు చూడండి కొంతమంది లాస్ట్ దాకా, అలాంటి ముద్దు బిడ్డల్లో అమర్ కూడా ఉన్నాడు. సో అలాంటిదే ఆ ఫార్ములానే మళ్ళీ ఇక్కడ కూడా వాడి అమర్ తేజుని విన్ చేయించారా అని అనిపించింది. ఎక్కడో ఏదో నాకు one plus one is equal to two అనే ఫ్యాక్ట్ అలా సెట్ కాలేదన్నమాట. ఎందుకంటే Something is not right there. So match fixing జరిగిందా? I don't know, maybe may not be లాగా ఉంది నాకు. ఇంకొకటండి, యాక్చువల్ ఫార్మాట్లో అయితే అంటే బయట యూజువలీ ఈ ఫార్మాట్ ఏంటి, నీతోనే డ్యాన్స్ అనేది ఒక couple show. So last season చూస్తే most of the contestants couples, like Sandeep master వాళ్ళ వైఫ్ జ్యోతి ఇలా. సో అలా చూస్తే మరి Vishwa and Naini real couple కాదు, but Amar and Teju real couple కదా అంటారా? పోనీ ఆ పాయింట్ కరెక్టే అనుకున్నా కానీ అసలు అలాంటి వాళ్ళని మరి షోలోకి ఎందుకండి తీసుకురావడము? రియల్ కపుల్ కాని వాళ్ళని షోలోకి తీసుకురాకూడదు అంతే కదా. మరి వాళ్ళని ఎందుకు షోలోకి తీసుకొస్తారు? Because వాళ్ళు పాపులర్ ఫేసెస్ కాబట్టే కదా. అప్పుడు పాపులర్ ఫేసెస్ని తీసుకొస్తున్నాము అనేది అది ఫ్యాక్ట్ ఒప్పుకోవాలి. ఇది ఎందుకు చేయడం? టీఆర్పీ కోసం అయి ఉండాలి మోస్ట్లీ. సో టీఆర్పీ కోసం అలా తెచ్చినప్పుడు వాళ్ళని విన్నర్స్ కూడా చేసే ఇది ఉండాలి. Why only Amar and Teju అనేది నా క్వశ్చన్. ఎందుకు వాళ్ళు బాగా డ్యాన్స్ చేశారు కదా, మరి వాళ్ళు విన్ అవ్వాలి కదా అంటే ఇంకొక ఫ్యాక్ట్ చెప్తా చూడండి. ఈ సీజన్లో ఏక్నాథ్ అండ్ హారిక అని ఇంకో కపుల్ ఉన్నారు. ఏక్నాథ్ స్టార్ మా సీరియల్స్లో నాకు ఎక్కడ చూసినట్టు తెలీదు, ఎందుకంటే నేను పెద్దగా సీరియల్స్ చూడను. సో నేను ఏమన్నా మిస్ అయ్యి ఉంటే నాకు తెలీదు. బట్ ఏక్నాథ్ ఈటీవీలో మనసంతా నువ్వే అని ఒక సీరియల్ వస్తుంది. ఈ విషయం నీకు ఎలా తెలుసమ్మా, నీకు సీరియల్ తెలియదు కదా అంటే, మా మమ్మీ వాళ్ళు చూస్తారండి. అలా ఎప్పుడో ఒకసారి వాళ్ళు చూస్తున్నప్పుడు నాకు అలా ఐడియా ఉంది. సో ఈ ఏక్నాథ్ అండ్ హారిక స్టార్ మా బ్యాచ్ కాదు, అంటే ఇప్పుడే చెప్పా కదా ఈటీవీ సీరియల్లో చేస్తాడు. వాళ్ళిద్దరూ ఎంత బ్రిలియంట్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చారంటే వాళ్ళు ఉన్న రోజులు కూడా జడ్జెస్ కాంప్లిమెంట్స్ కూడా అంతే ఈక్వల్గా వచ్చాయి. అయితే ఒక కాన్సెప్ట్ రౌండ్ అంటే జడ్జెస్ ఒక ఛాలెంజ్ ఇచ్చి ఆ ఛాలెంజ్లో డ్యాన్స్ చేయాల్సిన రౌండ్లో వీళ్ళంతా బాగా పర్ఫామ్ చేయలేదు ఆ రౌండ్. యూజువలీ వాళ్ళిద్దరు చాలా వాళ్ళు ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ జడ్జెస్ సెవెంటీలో లైక్ వాళ్ళు సే ఫైవ్ వీక్స్ ఉన్నారనుకోండి, ఫోర్ ఆన్ ఫైవ్ వీక్స్ వాళ్ళిద్దరికి సెవెంటీ ఆన్ సెవెంటీ వచ్చినదే జడ్జెస్ దగ్గర నుంచి అయితే. సెలబ్ ఈ కపుల్స్ ఇవ్వరనుకోండి, వేరే వాళ్ళు జస్ట్ టాప్ హండ్రెడ్ వస్తే వాళ్ళు టాప్లో ఉండరు అనే వీళ్ళ కుళ్ళుతో వీళ్ళు ఇవ్వరు. బట్ అందుకనే నేను జడ్జెస్ మార్క్స్ మాత్రమే మెన్షన్ చేస్తున్నా. సో అలాంటి ఏక్నాథ్ అండ్ హారిక ఒక రౌండ్లో అంత బాగా పర్ఫామ్ చేయలేదు. It's like worst అని అనను, not so good అంటాను, అంటే కంప కంపేరింగ్ టు వాళ్ళ అదర్ పర్ఫార్మెన్సెస్. సో ఆ స్టేజ్లో వాళ్ళు బాటమ్ టూలోకి వచ్చారు, మానస్ భాను అండ్ ఏక్నాథ్ హారిక. సో ఆ two couple dance face off వెళ్ళినప్పుడు మానస్ అండ్ భానుకి ఓట్స్ పడి ఏక్నాథ్ అండ్ హారిక ఎలిమినేట్ అయ్యారు. సో అలా అమర్ అండ్ తేజుకి ఒక ఛాన్స్ వచ్చినప్పుడు ఏక్నాథ్ అండ్ హారికకి ఒక ఛాన్స్ ఎందుకు రావట్లేదు? ఏక్నాథ్ మా టీవీలో ప్రైమ్ స్లాట్ హీరో కాదు కాబట్ట, మరి అలాగే కనిపిస్తుంది ఇక్కడ. అంటే if everybody deserves an equal chance, Eknath deserved an equal chance too. అది నా పాయింట్. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, నాకు సదా రాధా గారు అండ్ తరుణ్ మాస్టర్ నీతోనే డాన్స్ జడ్జెస్ వీళ్ళలో ఒక క్వాలిటీ చాలా నచ్చుతుందండి. ఎవరైనా బాగా పర్ఫామ్ చేయలేదనుకోండి, బాగా పర్ఫామ్ చేయనప్పుడు వీళ్ళేం పెద్ద నెగిటివ్గా అసలు నువ్వేంటి, నిన్ను కొట్టాలి, నిన్ను తిట్టాలి ఇలాంటి కామెంట్స్ ఏం చేయరు. ఇవాళ you are not at your best today, you can do better, ఇలాంటి చిన్న చిన్న మాటలు చెప్పేసి డిమారలైజింగ్గా ఒక్క మాట కూడా చెప్పరు వాళ్ళు. సో అలాంటి జడ్జెస్ ఒకరిని ఈ సీజన్ ఉతికి ఆరేసినంత పనిచేశారు. మనం మాట్లాడుకుందాం దాని గురించి కూడా. సో అలాంటి జడ్జెస్ అండి లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళ జడ్జిమెంట్ అమర్ అండ్ తేజు వైపు ఎందుకు వెళ్ళింది? ఇది స్టార్మా చేసిన పాయింటా, జడ్జెసే రియలైజ్ అయ్యారా? అగైన్ వాళ్ళ మార్క్స్ నేను వెళ్ళి చూసి రాలేదు, నాకు తెలీదు. కానీ నాకు లాస్ట్కి ఎలా అనిపించిందంటే విశ్వ లాంటి not so popular versus Amar లాంటి పాపులర్ పర్సన్ ఒకవేళ Bigg Boss top two sorry bottom టూలో ఉంటే ఎవరు ఎలిమినేట్ అవుతారో మనకు ఒక ఐడియా ఆల్రెడీ ఉన్నట్టు. నాకు ఎందుకనో నేను ముందర రోజు కూడా మా ఆయనతో అన్నాను, నాకు తెలుసా అమర్ తేజుని విన్నర్ చేస్తారా అని నేను నవ్వుకుంటూ నవ్వుకుంటూ అన్నాను. బట్ అదే ఆల్మోస్ట్ నిజం కూడా అయింది. సో స్టార్ మా తన ముద్దు బిడ్డ అమర్ మనకు ఆల్రెడీ తెలుసు, అండ్ ఇది ఒక మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయింది. అండ్ ఈ షోలో రాధా, సదా అండ్ తరుణ్ మాస్టర్ వీళ్ళు ఒకరిని ఉతికి ఆరేశారు అన్నారు కదా, చెప్తా. కొంతమంది ఏం చేసినా చేంజ్ అవ్వరండి. ఈ పాయింట్ మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయింది. ఎవరు? యావర్, హర్యానా. ముందు యావర్ గురించి మాట్లాడుకుందాం. యావర్ ప్లేస్, టైమ్, సీన్తో సంబంధం లేకుండా అసలు అవసరం ఉన్నా లేకపోయినా యాటిట్యూడ్ చూపించడం, ఇది చాలా ఫెమిలియర్ ఉంది కదా, మనం ఆల్రెడీ చూసాం. ఇది మళ్ళీ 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 చూపించాడు. మార్క్స్ తక్కువ ఇస్తే గోలేసుకోవడం చాలా క్వైట్ కామన్గా యావర్కి దొరికిన బేసిక్ ఇది. సో అదొకటి. హర్యానా, అమ్మ బాబోయ్, వైల్డ్ కార్డ్ పేరుతో మళ్ళీ హర్యానా అండ్ అవినాష్ని తీసుకొచ్చి మనం మొహానేసి, అబ్బా అసలు నేను చెప్పలేనండి. హర్యానా అంటే నాకు సీజన్ ఫోర్ నుంచి నచ్చలేదు, ఆమె ఓటీటీలోనూ నచ్చలేదు, బిగ్ బాస్ ఎగ్జిట్ ఎలిమినేషన్ అప్పుడు చేసే హోస్ట్ షో నచ్చలేదు, ఆమె అసలు నాకు నచ్చలేదు. ఏజ్ గివ్స్ మెచ్యూరిటీ అంటారు కదా, ఏజ్ పెరిగితే మూర్ఖత్వం పెరుగుతుంది హర్యానాకి అనిపించింది నాకు. తన పట్టిన కుందేలుకి మూడు కాళ్ళు సేమ్ తన పాత చింతకాయ ఫార్ములా ఉంది కదా, పాయింట్ ఉన్నా లేకున్నా గొడవ వేసుకుని హైలైట్ అవ్వడం, అదే ఇక్కడ కూడా చేసింది.
అసలు ఒక పాయింట్లో సదా తను వెళ్ళిపోయింది, నేను ఆమె ఉంటే don't talk to me like this, ఈ టోన్లో నువ్వు మాట్లాడొద్దు అనుకుంటూ వెళ్ళిపోయింది తెలుసా. అసలు రాధా గారు అయితే లిటరలీ వార్నింగ్ ఇచ్చారు, ఎవరైనా సరే జడ్జెస్ మీద డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉంటే అది నాతో అని కాదు, ఈవెన్ తరుణ్ మాస్టర్తో డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉన్నా సదాతో డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉన్నా నేనైతే ఒప్పుకోను, నేను వాళ్ళు ఎంత బాగా పర్ఫామ్ చేసినా జీరో మార్క్స్ ఇస్తాను వాళ్ళ యాటిట్యూడ్కి అని చెప్పి రాధా గారు చెప్పేశారు. సో ఇంత యాటిట్యూడ్ అండి హర్యానాకి అసలు. ఆమెనైతే నిజంగా జలక్ దిక్లాజాకి పంపించాలి, ఎందుకంటే అక్కడ ఫరాఖాన్ ఉంటుంది జడ్జిగా, ఆమెను పెట్టాలి జడ్జి కింద, చింపి చాట చేసి చిరగొట్టి కామెంట్స్తో వదులుతుంది హర్యానాని. అసలు ఆమె అయితే మోమాటం లేకుండా ఎంతో మందికి ఏమైనా పిచ్చి పిల్లి పిత్రి పర్ఫార్మెన్సెస్ ఇస్తే మా కిడ్స్ స్కూల్ యాన్యువల్ పర్ఫార్మెన్స్ చూసినట్టుంది, జలక్ దిక్లాజాని పర్ఫార్మెన్స్ చూసినట్లేదు అని మొహం మీద చెప్పేస్తుంది తెలుసా. సో అలాంటి అలాంటి వాళ్ళని పెట్టాలండి హర్యానాకు నిజంగానే జడ్జెస్గా. ఇలాంటి క్వైట్గా కామ్గా పీస్ఫుల్గా ఉండే జడ్జెస్ హర్యానాకి పనికిరారు. అండ్ ఆల్రెడీ మనం జలక్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ నా ఫేవరెట్ కంటెస్టెంట్స్ గురించి నేను ఒక మెన్షన్ చేయాలండి. ఎవరు? Sriram. Sriram title season five title miss అయిన bigg boss. So last season అండి జలక్లో Sriram one of the finalist, top four అనమాట. అయితే ఎన్ని బ్రిలియంట్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చాడో తెలుసా అండి. జలక్కి బ్రిలియంట్ పర్ఫార్మెన్సెస్కి నీ ఫేవరెట్ కంటెస్టెంట్ అవ్వడానికి ఏంటి అంటారా? యాటిట్యూడ్ అండి, యాటిట్యూడ్. మీరు రైట్ యాటిట్యూడ్తో ఉంటే ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజు అన్నా recognition and it will take you to places. You have to carry the right attitude అంటారు చూడండి. శ్రీరామ్లో నాకు నచ్చింది అదే. తను నాకంటే ఏజ్లో చాలా చిన్న ఉంటాడు, బట్ ఏదన్నా గుడ్ క్వాలిటీ నేర్చుకోవడానికి ఏజ్తో పని లేదు కదా. This is what I really like in him and I admire in him. And Sriram చెప్పా కదా, ఎన్నో వీక్స్ తెలుసా శ్రీరామ్ బ్రిలియంట్ డాన్సర్ అనేది ఫస్ట్ వీక్ ఎంట్రన్స్లోనే ఒక అర్థమైపోయింది. అంటే తను డాన్సింగ్ బ్యాక్గ్రౌండ్ కాకపోవచ్చు, కానీ బాడీలో ఒక న్యాచురల్ రిథమ్ ఉంటుంది కదా. సో శ్రీరామ్కి అది ఉంది అండ్ బాగా డాన్స్ చేస్తుండే తను. అలా నీ డాన్స్ అంతా బాగుంది, ఏదో ఒకటి ఏదో చిన్న మైన్యూట్ మిస్సింగ్ ఫ్యాక్టర్ ఉంది, కిక్ లేదు, ఇది లేదు, అది లేదని ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ అండి తనకి twenty seven twenty seven twenty seven twenty seven twenty seven అంటే శ్రీరామ్, శ్రీరామ్ అంటే ట్వంటీ సెవెన్లా అయిపోయింది. ఎన్ని వీక్స్ తెలుసా. అది జడ్జెస్ ఫాల్ట్ కాదు, ఆ స్పార్క్ మిస్సింగ్ ఉంది అని చెప్పడం. అండ్ శ్రీరామ్ ఫాల్ట్ కూడా కాదు, కొరియోగ్రాఫర్ ఏది చేపిస్తే అది శ్రీరామ్ చేస్తున్నాడు, పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. సో అది రెండు సైడ్స్ మిస్టేక్ లేదు.
సో శ్రీరామ్ పర్ఫార్మెన్స్ వస్తుంది అంటే ట్వంటీ సెవెన్ ఆర్ అప్ అంతే, అది ఒక స్టాండర్డ్ లాగా సెట్ అయిపోయింది. అలా లైక్ థర్టీ అనేది ఎంత ఇంపార్టెంట్ నంబర్ అనే ఒక ఫ్యాక్టర్ ప్రెషర్డ్ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు శ్రీరామ్కి couple of times twenty nine వచ్చిందండి. అంటే he was in desperate need to see that thirty. అలాంటి two three times twenty nine వచ్చినప్పుడు కూడా he did not break, he did not contest the judges. ఒక్కరోజు కూడా జడ్జెస్ డిస్రెస్పెక్ట్ఫుల్గా కానీ నేను నెక్స్ట్ టైం బాగా ట్రై చేస్తాను అంతే, సింపుల్గా ఎండ్ చేసి కాంట్రవర్సీ గొడవలు ఏవీ లేవు. ఒక మాట జడ్జెస్ నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తా ఇలా అనేసి వదిలేసి he's he leaves it there. ఒక్క మాట కూడా తక్కువ లేదు, ఒక్క మాట కూడా ఎక్కువ లేదు. ఇలాంటి వాళ్ళ దగ్గర హర్యానా ఎప్పుడండి చూసి నేర్చుకునేది? ఇంకా ఆ రోజు వస్తుందా అసలు? ఇలాంటి హర్యానాని స్టార్ మా ఇంకో ముద్దు బిడ్డ మన మొహాన సీజన్ ఫోర్ నుంచి వేసి, ఓటీటీలో వేసి, ఎగ్జిట్ షోలో వేసి రుద్ది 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 మన మొహాన్ని ఇలా పెడుతున్నారు. సో ఇదండి స్టార్ మా ముద్దు బిడ్డల మీద నా రివ్యూ. సీజన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా, బిగ్ బాస్ నెక్స్ట్ సీజన్ కోసం చూద్దాం సూపర్ ఎయిట్ సీజన్ ఎయిట్ ఎలా జరుగుతుందో. రేపు కల్కి ప్రీమియర్కి వెళ్తున్నా అండి ఆఫ్టర్నూన్, సో ఎలా ఉందో చెప్తా రేపు చూసొచ్చాక. అగైన్ నేను ప్రణీత, ఎప్పుడు చెప్పినట్టే thank you tmixture భయ్య, మీరు మాకెప్పుడు వాయిస్ అవుట్ టు ఒపీనియన్ ఇస్తూ ఉంటారు. So please like, share and subscribe tmixture, tmixture enjoy. Thank you.